Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తక్షణమే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చండి. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ వెల్లడి. తక్షణమే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని సిపిఎం పార్టీ కార్యదర్శి మూలం రమేష్ పేర్కొన్నారు. ఆత్మకూరు పట్టణంలోని ఏసీఎస్ఆర్ కాలనీ, ఏకలవ్య నగర్ పలు ప్రాంతాలలో ప్రజా చైతన్య పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలోని ప్రజా సమస్యల అవగాహన కొరకు ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంచి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
తగ్గించాలి, తగ్గించాలి పేద ప్రజల నడ్డి విరుస్తున్న కరెంట్ ఛార్జీలను తగ్గించాలి, తగ్గించాలి పేద ప్రజల నడ్డి విరుస్తున్న కరెంట్ ఛార్జీలను అమలు చేయాలి, అమలు చేయాలి. ఉచిత బస్సు ప్రయాణ
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్. ప్రజా చైతన్య యాత్రలో ఎనిమిదో తేదీ నుంచి ఉగాది దాకా మార్క్సిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి ప్రజల యొక్క సమస్యల్ని తెలుసుకుని ప్రజా సమస్యలకు పరిష్కారం కోసంగా సిపిఎం ఈరోజు ఆత్మకూరు పట్టణంలో ఈ పాదయాత్ర జరుగుతుంది. ప్రధానంగా ఈ పాదయాత్రలో వచ్చిన అనేక అంశాలు, ఇక్కడ ఉండేటువంటి ఎక్కువ మందికి రేషన్ కార్డులు సక్రమంగా లేకపోవటం కానీ, పెన్షన్లు లేకపోవటం, అట్లాగనే పట్టాలు చాలామందికి ప ఇంటి స్థలాలు ఇళ్ళు ఉన్నాయి కానీ పట్టాలు కూడా లేవు అనేటువంటి సమస్యలు వచ్చాయి. ఇవే కాకుండా టిడ్కో ఇళ్ళు అనేక మందికి ఇచ్చినా కానీ ఈ రోజు కూడా లబ్ధిదారులకు ఇవ్వలేదనేటువంటిది, ఇలాంటి ప్రధానమైనటువంటి సమస్యలు ప్రజలు దృష్టికి తీసుకొచ్చారు. ఇవే కాకుండా కొంతమందికి ఆధార్ కార్డులు కూడా లేవు అనేటువంటిది వచ్చింది. ఒక పక్క ఈ జిల్లాలో ఉండేటువంటి అనేక సమస్యలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చే లోపల ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తా అన్నది. మహిళలకి సంబంధించినటువంటిది పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తామన్నారు, ఈ రోజు కూడా అమలుపరచలేదు. ఒక పక్క సోమేశ్వర హైలెవెల్ కెనాల్కి కావాల్సిన బడ్జెట్లో కేటాయింపు లేదు. ఒక పక్క సోమేశ్వర అఫ్రాన్ సంబంధించినటువంటి పోయినసారి వరదలు వచ్చినప్పుడు కొట్టుకుపోయిన ప్రాంతం ఈ రోజు కూడా దాన్ని పూర్తి చేయలేదు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే ఆత్మకూరు కానీ అనంతసాగరం, అట్లాగనే వింజమూరు, దుత్తలూరు, ఉదయగిరి ప్రాంతాలందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రకాశం, అట్లాగనే కడప ఈ ప్రాంతాలకు వెలుగొండ ప్రాజెక్టుకి ఆ రోజు ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తానని చెప్పింది. బడ్జెట్లో మూడు వందల తొంభై కోట్లు మాత్రమే కేటాయించారు. ఇట్లా కేటాయించడం జరిగితే ఇది ప్రజలకి మెట్ట ప్రాంతాల్లో ఉండేటువంటి వలసలను అరికట్టేదానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు. ఈ ఏరియాలో పరిశ్రమలు వస్తాయనేటువంటిది ఆశతో ఉండేలో పరిశ్రమలు కూడా రాలేదు. చదువుకున్నటువంటి అనేక మంది నిరుద్యోగ యువత ఉంది. నిరుద్యోగ భృతి ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది, ఇంతవరకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. డిఎస్సిని ఏదైతే చాలా మంది బీఈడీ చేసి ఖాళీగా ఈరోజు అనేక ట్యూషన్ సెంటర్స్లో కూడా ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా డిఎస్సి నోటిఫికేషన్ సంతకం చేశారు. ఈ రోజు కూడా టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు. ఇలాంటి అనేక రకాలైనటువంటిది కరెంటు ఛార్జీలు ప్రధానంగా ప్రతి ఇంటి దగ్గరికి పోతే కరెంటు ఛార్జీలు చూస్తే గతంలో ఐదు వందలు వస్తే ఈరోజు పదిహేను వందలు వస్తున్నాయని చెప్తున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ రోజు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పారు. ఈరోజు మనం చూస్తున్నాం, చంద్రమోహన్ రెడ్డి ఆ రోజు కోర్టుకు పోయాడు. ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచడం కానీ స్మార్ట్ మీటర్లని పెట్టనివ్వకండి అనేటువంటిది లోకేష్ గారు వీళ్ళందరూ చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా కరెంటు బిల్లులు కానీ స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి ఆదానీతో ఒప్పందం చేసుకొని చేస్తున్నారు. అందువల్ల వీటిలన్నింటినీ వ్యతిరేకిస్తూ ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని ఈ ఉగాది దాకా ఈ ప్రచార యాత్ర జరుగుతుంది. ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని ఎంఆర్ఓ కానీ లేదా కార్పొరేషన్ కానీ మున్సిపల్ అధికారులకు కానీ ఆడుండేటువంటి సమస్యను బట్టి అధికారుల దృష్టికి తీసుకుపోయి దాన్ని రాబో కాలంలో సమస్యలు పరిష్కారం అయ్యేదాకా సిపిఎం పనిచేస్తుంది. ప్రజలు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.